అనంతరం మనందరం కూడా ప్రేమలో పాల్గొందాం. సంఘ పెద్దలైన వారు దయచేసి కోయర్ ప్రాక్టీస్ జరిగే సమయంలో కొద్ది సమయము ఇంటి దగ్గర మాట్లాడే విషయాలు ఉంటే దయచేసి పెద్దలు రావాలని మనం చేస్తున్నాను. అలానే కోయర్ బిడ్డలు కూడా భోజనాల అనంతరము గృహానికి వచ్చి కోయర్ ప్రాక్టీస్లో పాల్గొని త్వరగా వెళ్ళిపోవడానికి కూడా మిమ్మల్ని విడిచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని మనం చేస్తూ ఉంటున్నాను. వచ్చే ఆదివారం ప్రేమిందు ప్రియ సహోదరి సుజాత గారు కొల్లబత్తుల, కొల్లబత్తులు అనకూడదు ఇప్పుడు, ఎన్నాబత్తులు మరి కొల్లబత్తులు ఎలా ఎన్నాబత్తులు అయిపోయారు. కాబట్టి ప్రియ సహోదరి సుజాత గారు వారి యొక్క అక్క సరోజనమ్మ ఈ రోజున బయలుదేరారు ఇంటి దగ్గర నుండి. రేపటి దినానికి సహోదరు రాబోతూ ఉంటున్నారు. మరి సరోజనమ్మకు అనుగ్రహించినటువంటి ఇరువురు కుమార్తెలకు ఇరువురు కుమారులు పుట్టారు. అది సంఘం యొక్క ప్రార్థన. సంఘంలో ఏడుగురు మగపిల్లలు పుట్టారండి. ఒక్కరు మాత్రమే మాకు ఆడపిల్లే కావాలని ప్రార్థన చేయమన్నారు. ఆవిడ ఎవరంటే వరలక్ష్మి గారు. దేవుడు ముందు మనవడిని ఇచ్చాడు. నాకు మనవరాలు కావాలని పాస్టర్ గారు అన్నారు. సంఘమంతా ప్రార్థన చేసాం, వారికి మనవరాలు పుట్టింది. సంఘమంతా ప్రార్థన చేసాం. సంఘంలో ఉన్నటువంటి బిడ్డలకి కుమారమ్మ గారికి, సిగ్లే కుమారి గారికి మనవడు, బాటేరు కుమారి గారికి మనవడు, వసంత గారికి మనవడు, దయాళు గారికి కొడుకు, ఇంకెవరున్నారు? సరోజనమ్మ గారికి ఇద్దరు మనవలు ఏమండి, చెరో కుమార్తెకి. దేవుడు ప్రార్థన ఆలకించి గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. అందరము కూడా వారికి ధన్యవాదాలు తెలియచేద్దాం. ఇంకో ఒక్కొక్క కొడుకు పుట్టినోడు కూడా ఒక కూతురు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మరి ప్రార్థన చేద్దాం. వాళ్ళు కోరుకోకపోయినా దేవుడు ఇచ్చేటువంటి దేవుడు కాబట్టి ప్రార్థన సహకారాలతో సంఘాన్ని దేవుడు కాపాడుతున్నాడు. రెండో వారం మరి నిజానికి యూత్ వారు భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు. అయితే రెండో వారాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకమైన రీతిలో కార్యక్రమం ఉంది కనుక వారు దేవుని చిత్తమైతే మూడో వారంలో భోజనాలు మరి స్పాన్సర్ చేస్తారు. సంఘం అంతా కూడా మనకి మరి వార్షికోత్సవానికి ముందుగా మనమందరం కూడా గొలుసు ప్రార్థన చేస్తాం. అది వచ్చే వారం మీకు తెలియజేస్తాను. అలానే మన మధ్యలోకి గెస్ట్ స్పీకర్గా దయానంద్ గారు, అలాగనే నాని గారు, మన మరొక కుటుంబం మర్చిపోయాను, పుష్ప గారి యొక్క కుటుంబము, వారు ముగ్గురు కలిపి దైవజనులు రప్పించడానికి మరి ఏర్పాట్లు చేస్తున్నారు. నేను రూమర్గా విన్నాను, నాకైతే సంపూర్ణంగా తెలియదు. కానీ మరి కువైట్ ప్రాంతం నుండి మన స్వీటీ యొక్క మామగారు కుమార్ గారిని, రెవరెండ్ కుమార్ గారిని వారు స్పాన్సర్ చేస్తున్నారని విన్నాను. వీళ్ళైతే నాకు చెప్పలేదు, కానీ కువైట్ నుండి ప్రాంతం వచ్చింది. అక్కడ నుండి నాకు ఫోన్ వచ్చింది, మీ దుబాయ్ రావాలనుకుంటున్నామని. నేను ఆశ్చర్యపోయాను. ఏంటి అంటే మీ సంఘ వార్షికోత్సవానికి మీ సంఘస్థులు మమ్మల్ని పిలిచారన్నారు. మరి ఆ బిడ్డలు ఆ తీర్మానం తీసుకున్నారు. మరి ఒకవేళ ఈ సంవత్సరంతో బహుశా ఆయన కువైట్ ప్రాంతమును విడిచిపెట్టబోతూ ఉంటున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే వారు ఉద్యోగ విరమణ పొందారు, మరి సంఘ కాపరిగా ఉన్నారు కాబట్టి సంఘాన్ని కాస్తూ ఉంటున్నారు. మన మధ్యలోకి జీవి కుమార్ గారు, ఆయన మంచి కవి, మంచి సేవలో ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి, వారు రాబోతున్నారని విన్నాం. వారికి కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. ప్రార్థన అనంతరము ప్రార్థన చేయించుకునేవారు సిద్ధంగా ఉండాలని మనం చేస్తున్నాను. మరి మల్లిపూడి నుండి ఒక సోదరుడు మన మధ్యలోకి వచ్చారు. వారు ఎయిర్లైన్స్లో పనిచేస్తూ అనుభవం ఉంది, బిఎస్సి చదివారు. వారు కృపావరం గారి యొక్క చిన్న కుమారుడు బాలజ్యోతికి సంఘ సభ్యుడు లేక స్నేహితుడని నేను విన్నాను. వారు మన మధ్యలో నూతనంగా వచ్చారు. మరి వారి యొక్క ఉద్యోగ విషయంలోనూ అలాగే సహోదరి యొక్క ఉద్యోగ విషయంలో మీరు ప్రయత్నాలు చేయాలని మనం చేస్తూ ఉంటున్నాను. అందరం లేచి నిలబడదాం. పంపుము దేవా దీవెనలతో అనేటువంటి పాట పాడిన అనంతరము ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం.
పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా, పంపుము దయచేత పతిత పావన నామ యేసుజని సేవ ప్రియముగనుగరింప పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. మా సేవ నుండిన మా వెలుతులన్నీయు యేసుని కొరకు నీ వశగతమీచుచు పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా.
ప్రార్థించుకుందాం. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. సర్వోన్నతుడవు, పరిశుద్ధుడవు ప్రభువా, మీ నామము అన్ని నామముల కన్నా పైనున్న నామము కలిగిన వాడుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకొని మీ త్రోవలో నడిచేటువంటి ధన్యత మీరు మాకు నేర్పించిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. అయోగ్యులమైన మమ్ములను మీరు ప్రేమిస్తున్న ప్రేమ శాశ్వతమైన ప్రేమ, హద్దులు లేని ప్రేమ, కొలతలు లేని ప్రేమ, అట్టి ప్రేమకు మమ్మల్ని మీరు పాత్రలుగా చేస్తున్న విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. యెహోవా సంఘం మీరే జ్ఞాపకం చేసుకొని మీ కన్ను సన్నులలో ప్రభా సంఘాన్ని నడిపిస్తూ సంఘముపై మీ కన్ను దృష్టి నుంచి మీరు కాచి కాపాడి భద్రపరచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. సంఘ వార్షికోత్సవం ప్రభా ఈ మాసంలో ఇరవై ఐదో తారీఖుని జరిపించాలని మీరు ఏర్పాటు చేసుకున్న సుదినాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. సంఘమును స్థిరపరచండి, బలపరచండి, ఆశీర్వదించండి. సమాధానమును, శాంతిని, నెమ్మదిని దయచేయండి. విరిగి నలిగిన హృదయంతో మీ పాద సాన్నిధ్యంలో మీ బిడ్డలు చేస్తున్న కన్నీటి ప్రార్థనను ఆలకించండి. ప్రార్థనకు ప్రతిఫలాలు దయచేస్తున్న దేవ మీకే స్తోత్రాలు, వందనాలు మా ప్రభ. సంఘం యొక్క ప్రార్థన మీరు ఎంతో ఉన్నతమైన స్థితిలో దాచి ఉన్నారు. గర్భఫలాల కొరకు ప్రార్థించినప్పుడు గర్భఫలాలు మీరు అనుగ్రహించారు ప్రభా. ఉద్యోగ అన్వేషణలో బిడ్డల కొరకు ప్రార్థించినప్పుడు ఉద్యోగములు మీరు దయచేస్తూ ఉన్న దేవుడవు దేవా. ఆటంకములన్నిటిని తీసివేసి ఏకాత్మ ఏక మనస్సును సంఘమునకు మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అయోగ్యులము నీచులమైన మమ్మలను మీరు ప్రేమిస్తున్న ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సెలవు దినాలకు వెళ్ళిన ప్రభా, సెలవు దినాలు గడుపుకుని వస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అడుగుతూ ఉంటున్నాం. ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రియ తల్లిగారు ప్రభా, మరి వసంత గారి యొక్క తల్లిగారు ఆ యొక్క నా ప్రభ కాళ్ళు నీటితో నా ప్రభ మరి సహోదరి బలహీనత ఉన్నారని విన్నాం. ప్రియ తల్లికి సంపూర్ణ ఆరోగ్యంలో బలమైన శక్తిని దయచేయండి. వెంకటేష్ గారు, చంద్రమ్మ నా ప్రభ రానయించండి, వారి ప్రయాణంలో తోడవండి. సరోజనమ్మ గారు రానయించండగా మీ కృప ద్వారా సహోదరుని తోడుకొని రండి. అలానే పాస్టమ్మ గారు కూడా నా ప్రభ ప్రయాణం చేయాలి. మరి మీకు దాసరాలను కూడా మీరు తోడుకొని రమ్మని అడుగుచూ ఉంటున్నాను. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి మీరు చేతనివ్వండి. ఉద్యోగ అన్వేషణలో ఉన్నటువంటి బిడ్డలకు మా ప్రభ ఉద్యోగాలు దయచేయండి. సంఘం యొక్క కోయిర్ నా ప్రభ దినదినాభివృద్ధి అనుగ్రహించండి. సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. సంఘ నాయకత్వంలో ప్రభ ముందుకు సాగుతున్న పెద్దలను, చిన్నలను, విశ్వాసులను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. కోయిరు బిడ్డలను దీవించండి, యవన బిడ్డలను దీవించండి. సంఘ స్థితిగతులను మెరుగుపరచండి. సంఘ నాయకత్వము నా ప్రభ మరి నా ప్రభ మీ బిడ్డలు చేదోడు వాదోడుగా ఉండి ముందుకు సాగుతున్న విధానం బట్టి స్తోత్రాలు. శుక్రవారం దినాన్ని ప్రేమను ఏర్పాటు చేస్తున్న మీ ప్రియ బిడ్డలు దేవా, మరి మా తండ్రి కళా సౌందర్య గారి యొక్క కుటుంబాన్ని బట్టి, తన భర్తను బట్టి, భర్త ఇచ్చిన నూతన ఉద్యోగం బట్టి, వారి తీర్మానమును బట్టి, ప్రేమించి ఇచ్చిన కుమారుని బట్టి స్తోత్రాలు. నిన్నటి దినాన్ని గడ్డమ కుమారి గారు ఏర్పాటు చేసిన అల్పాహార విందును బట్టి వందనాలు. బిడ్డల యొక్క దేవుని విధానంలో తోడేవండి. ఇచ్చిన కుమారుడు యొక్క వారి విషయంలో కూడా కృప దయచేసి పెద్ద కుమారుడు యొక్క ప్రతి అవసరం తీర్చండి. అలానే ప్రభా గర్భఫలాలు పొందిన బిడ్డలందరినీ పేరు పేరు దీవించి ఆశీర్వదించండి.
అలాగే మా తండ్రి, ఇంకా మా ప్రభా మీ ప్రియ బిడ్డలు వారి వారి యొక్క స్థితిగతులను బట్టి సంఘానికి చేస్తున్న చేదోడు వాదోడు బట్టి ప్రభు ఈ స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చినాం. నేడు దినాన్ని ప్రియ కుమార్తె ప్రత్యూషాను అలాగే ప్రభ దయాళు గారిని మీరు ప్రేమించి రెండవ గర్భఫలముగా కుమారుని అనుగ్రహించిన విధానాన్ని బట్టి, వారి కుటుంబంలో ఆనంద సంతోషములు కలిగిన విధానాన్ని బట్టి వారి సంతోషము సంఘంతో పంచుకునే నేడు దినాన్ని ప్రేమను ఏర్పాటు చేస్తున్న కుటుంబానికి కూడా రావాల్సిన దేవులు సమృద్ధిని దయచేయండి. వచ్చే వారం ప్రభా మరి ఏర్పాటు చేస్తున్న ప్రేమిందును కూడా జ్ఞాపకం చేసుకుని సుజాత గారి యొక్క భర్తను తన కుటుంబంలో వారి వివాహ దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి స్తోత్రాలు. సరోజనమ్మ ప్రయాణంలో ఉన్నారు, సహోదరు కూడా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ప్రస్తుతం ప్రభ ప్రయాణాన్ని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. ఉద్యోగ అన్వేషణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రియ కుమార్తెను బట్టి, మాధురి గారిని బట్టి, అలానే ప్రభ మీ ప్రియ కుమారుడు ఉద్యోగ అన్వేషణలో ఉండి సంఘమును దర్శించి ఉంటుండగా తోడనివ్వండి. నూతన చేస్తున్న బిడ్డలందరినీ పేరు పేరును దీవించండి. టీకా నుంచి వచ్చిన సోదరుని బట్టి వందనాలు, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు గర్భఫలాల కొరకై ద్వారాలు తెరవండి. ఉద్యోగ అన్వేషణలో ఉన్న బిడ్డల కొరకు ద్వారాలు తెరవండి. ఇంకా ప్రభా సంఘం యొక్క సరిహద్దులు విశాలపరిచి సంఘ స్థితిగతులన్నీ మెరుగుపరిచి పోయిన వారికి మంచి జ్ఞానమును తెలివినిచ్చి ప్రతి ఒక్కరు ఏకాత్మ ఏక మనసుతో ప్రభు ఏక స్వరముతో మిమ్మల్ని స్తుతించే కృప దయచేయమని గర్భిణీ స్త్రీలను దీవించండి, పాలిచ్చే తల్లులను దీవించండి. మా వలె నా ప్రభ ఎన్ని సంఘాలలో ఒకరి కొరకు ఒకరు ప్రార్థిస్తూ ఉంటున్నారు, వారందరికీ మీరు తోడాదరణ దయచేయండి. భూషణం గారికి ప్రభ సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. అరవై వసంతాలు మీ పరలోకంలో నా ప్రభ నమ్మకమైన దాసుడిగా మీరు దాస్తున్న విధానంకే వందనాలు. ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం నుంచి దీర్ఘాయుష్నిచ్చి మీ దాసుడు మీరు ఎత్తి పట్టుకోనండి. దేవా సంఘంలో ఉన్న యవన బిడ్డల యొక్క వివాహాల విషయాల్లో ప్రార్థిస్తున్నాం. యవన బిడ్డలు చదువుతున్న చదువుల కొరకు ప్రార్థిస్తున్నాం. దూర ప్రాంతాల్లో చదువుతున్నటువంటి ప్రభ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. తోడాదరణ దయచేయండి, నెమ్మదినివ్వండి. ఎవరైతే నా ప్రభ మీ సన్నిధిలో మోకరించి ప్రతి నిత్యము ప్రభ గోజాడుచూ ఉంటున్నారో వారి యొక్క మొరని విని సమాధానమునిచ్చి వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. దేవా మీ సమృద్ధిని దయచేసి కాపాడమని యేసు ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చునట్లు భూమి మీద నెరవేరునుగాక. నేడు మందిన ఆహారం మాకు దయచేయండి. మడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం కూడా క్షమించు. మమ్మల్ని శోధనలను తెగ దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే మా తండ్రి, ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ గల సింహాసనం ఎదుట నిర్దోషులుగా మనల్ని నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కాపుదల సమాధానములు తలలు వంచిన మనకును సార్వత్రిక సంఘమునకును ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.